బ్రతకాలండి. ఒక రాజు ఇంటిలో ఒక కుక్క ఒక గాడిద ఉందంట. కుక్క గాడిద ఉంటే అవి రెండు ఆ రాజుగారి దగ్గర కుక్క అక్కడ ఉంటుంది, రాజుగారి దగ్గర గాడిద పనిచేస్తూ ఉంటుందంట. కానీ ఆ ఆ గాడిదకి ఎప్పుడూ దెబ్బలేవంట రాజుగారి దగ్గర. నువ్వు బరువు మొయ్యలేకుండా అటు చేయలేకుండా విడ చేయలేకుండా అని కొడుతూ ఉంటాడంట. ఒకరోజు కుక్కంట గాడిద బావా గాడిద బావా ఇలా రాని పిలిచిందంట. పిలిచి, నీకెందుకని కష్టాలు, నీకెందుకు ఇంత బానిసత్వము, నువ్వు మంచిగా పని చేస్తున్నప్పటికీ నువ్వు మంచిగా ఉంటున్నప్పటికీ నీకు మాత్రం దెబ్బలు తప్పడం లేదు, నీకు మాత్రం తిట్లు తప్పడం లేదు. ఏయ్ ఇంటిని వదిలేసి వెళ్ళిపో ఫ్రీగా, చూడు లోకంలో ఉన్న గాడిదలందరూ హాయిగా ఎలా తిరుగుతున్నారో అలాగే నువ్వు కూడా తిరుగు అని అన్నాడంట. అవును, ఈ కష్టాలు బాధలు చూస్తుంటే నాకు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయి లోకంలో తిరుగుతున్న గాడిదల వల్ల ఈదల్లో హాయిగా తిరిగి నేను కూడా బ్రతకాలని ఉంది, కానీ నాకు ఒకే ఒక ఆశ ఉంది కుక్క అని అన్నదంట. ఏం ఆశ అది అని అడిగిందంట. ఎవరు? కుక్క. గాడిద చెప్పే లోపల నాకు ఒక ఆశ ఉందనే లోపల కుక్క ఏ ఆశ అని అందంట. ఇదిగో రాజుగారికి ఒక్కగానొక్క కుమార్తె ఉంది, అందమైనటువంటి కూతురు. ఆ కూతురు ఒకరోజు చెప్పిన మాట లేదని ఆ కూతుర్ని ఏం తిట్టాడో తెలుసా రాజు? మాయ్, నువ్వు చెప్పిన మాట వినడం లేదు, నువ్వు నేను చెప్పింది సక్రమంగా చేయడం లేదు, ఇదిగో నాకు గాని కోపం వచ్చిందంటే ఒకరోజు మన ఇంట్లో ఉండే గాడిదకిచ్చి నేను పెళ్లి చేస్తాను అన్నాడంట. ఆ మాట గాడి తినేసిందంట. కుక్క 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 నాకు కూడా వెళ్ళిపోవాలని పలుమార్లు అనిపిస్తున్నది, కానీ రాజు అన్నాడే ఒక మాట, ఆ అందమైనటువంటి కూతురు నాకు ఈకిపోతాడా, ఏదో ఒక రోజు ఆ కూతురికి నాకు పెళ్లి జరగకుండా పోతుందా, ఆ కూతుర్ని వివాహం చేసుకోవడానికి నేను ఎన్ని కష్టాలైనా భరిస్తున్నాను కుక్క అంటే. అవునా, ఎందుకని నువ్వు ఎంత కష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఇంట్లోనే ఉంటున్నావు అని అన్నదంట. మనము కూడా దేవుణ్ణి నమ్ముకున్నటువంటి మనము దేవుని కట్టడంలో దేవుని భక్తిలో మన విశ్వాసాన్ని ముందుకు కొనసాగిస్తున్నప్పుడు నా ప్రియమైన వారులారా, అనేక కష్టాలు రావచ్చు. లోకములో అలా తిరుగుతున్నటువంటి గాడిదల వలె మనుషులను చూచి మనం కూడా అలాగుంటే ఎంత బాగుండో, లోకానుసారంగా మనం బ్రతికితే ఎంత బాగుండని నీకు నాకు అనిపించవచ్చు. కానీ ఆ గాడిదకే ఒక నిరీక్షణ నమ్మకం కలిగి ఆ రాజు ఇంట్లో పనిచేసింది. కానీ నీవు నన్ను నేను నమ్ముకున్నటువంటి దేవుడు నా ప్రియమైన వారులారా, ఎంత కష్టమైనా ఎంత శ్రమైనా భరిస్తూ నా వైపు చూస్తూ విశ్వాస మార్గంలో మీరు కొనసాగుతూ ఉంటే ఒకానొక రోజు నేను రాబోతున్నాను. నా కొరకు ఎదురు చూస్తున్నటువంటి మీకు నేనుండే స్థలంలో మీరు కూడా ఉండులాగా నేను సహాయం చేయబోతున్నాను. హల్లెలూయా. ఇటువంటి నిరీక్షణ కలిగి నీవు నేను జీవించినట్లయితే ఎన్ని శ్రమలైనా కష్టాలైనా దేవుని కొరకు నిలబడి ఇటువంటి అనేక సువార్తల్లో పాలు పంపులు పంచుకొని దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదములు పొందుకొని ఆ నిత్య రాజ్యానికి వారసులు మగు అగుదుము గాక. దేవుడు మన వినికిడి వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. గట్టిగా చేతులతో దేవుని నామాన్ని మహిమపరుద్దాం. Praise the Lord.